telangana rajyadhikara party అభ్యర్థులను గెలిపించాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు teenmar mallanna తెలిపారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో పార్టీ అభ్యర్థుల కోసం వాడవాడన తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా teenmar mallanna మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు బిసి, ఎస్సి, ఎస్టీ, మైనార్టీలకు ఏం చేశారని ప్రజలను ఓటు వేయాలని అడుగుతున్నారని మండిపడ్డారు. ప్రజల సంక్షేమానికి కేటాయించిన నిధులను బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అవినీతికి పాల్పడుతున్నారన్నారు. దొంగ పార్టీల నుండి ప్రజలను విముక్తి చేయడానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వచ్చిందన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల జీవితాలు బాగుపడాలంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థుల కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. 500 రూపాయలకు ఓట్లు అమ్ముకుంటే మన జీవితాలు నాశనం అవుతాయన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నారు. ఆశించే స్థాయి నుండి శాసించే స్థాయికి ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర్ గౌడ్, రాష్ట్ర జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మారం రజనీకుమార్, యూత్ విభాగం అధ్యక్షులు బొడ్డుపల్లి చంద్రశేఖర్, ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ శ్రీనివాసమూర్తి, జిల్లా అధ్యక్షులు పాపన్న, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల హనుమాన్లు, జిల్లా కార్యదర్శి జొరికె రజిత, జిల్లా యూత్ అధ్యక్షులు గుడ్ల తిరుపతి, సోషల్ మీడియా జిల్లా అధ్యక్షులు బూత్కూరి మధు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశంలో దళితుల కంటే ముస్లింలు చాలా వెనుకబడి ఉన్నారని చెప్పింది, ముస్లింలను ఆదుకోవాలని చెప్పింది సచార్ కమిటీ. కానీ వీళ్ళేం చేసిర్రు తెలుసమ్మా? ముస్లింల కోసం పెట్టినటువంటి డబ్బులను దొంగతనంగా దోపిడీ చేసిర్రు రేవంత్ రెడ్డి, కేసీఆర్ కలిసి. అందుకే హమారా హిస్సా అంటున్నాను, హమారా హిస్సా, హమారా ఇజ్జత్, హమారా హుకుమత్. ఈ కత్తెర గుర్తు దానికోసం వచ్చింది, మన బిడ్డల్ని రక్షించుకోవడానికి వచ్చింది. మేము 500 రూపాయలు పెట్టి ఓట్లు కొనం, కానీ నీ కుల్లా చెప్పేస్తాడు, కుల్లం కుల్లం చెప్పేస్తే మాకు ఓట్లు వేయరు అనేటువంటి భయంతో teenmar mallanna వస్తాడికి రావద్దని చెప్పురని చెప్తా ఉన్నాను. మా ఆడబిడ్డల దగ్గరికి నేను రావద్దా? రావద్దా? మరి ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు రేవంత్ రెడ్డి వచ్చి చెప్తారా?
మల్లన్న ఫస్ట్ టైం మన మెట్పల్లికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మన జనాలు ఇక్కడికి రావడం, ఆయన మీటింగ్ చెప్పడం, ఇట్లాంటి నేత మనకు ఎక్కడ దొరకరు. ఇంత వివరంగా ఇచ్చి ప్రతిదీ కూడా మనకు చెప్పడం జరిగింది. అంతే నేను కోరుకునేది, కత్తెర గుర్తుకే మన ఓటేయండి. మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన జనాలకు కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నేను గెలిచిన తర్వాత మన మల్లన్న గారు అయితే ఏదైతే వాగ్దానం చేసిండో ఆ విధంగా అన్ని పనులు చేద్దామని చెప్పి నేను అందరికీ చెప్తున్నా. దయచేసి అందరికీ.